నమస్తే, welcome to K six చర్చా కార్యక్రమానికి స్వాగతం. ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా మనతో ఈరోజు పర్యావరణవేత్త డాక్టర్ సుధీర్ సింగ్ ఉన్నారు. మరి ఆలస్యం చేయకుండా ఈ అంశంపై వారితో చర్చిద్దాం. నమస్కారం sir, welcome to K six.
నమస్తే.
Sir, ముందుగా ప్రపంచ జల దినోత్సవం ఎప్పుడు, ఎక్కడ స్థాపించబడింది, దీని యొక్క విశిష్టత ఏంటి?
ప్రపంచ జల దినోత్సవం ఈ రోజున మార్చ్ ఇరవై రెండున ప్రపంచంలో జరుపుకుంటున్నారు. ఇది మొదలు పంతొమ్మిది వందల తొంభై రెండులో రియో డా జెనెరో అని ఒక బ్రెజిల్లో ఒక సిటీ, అక్కడ జరిగిన ఐక్యరాజ్య సమితి అంటే you United రెజల్యూషన్లో పర్యావరణ అభివృద్ధి ఆ సదస్సులో ఎజెండా ఇరవై ఒకటి కింద ప్రపంచ జల దినోత్సవాన్ని అధికారికంగా ప్రతిపాదించారు. దీని విషయమై జల విశిష్ట కొరకై ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ పంతొమ్మిది వందల తొంభై రెండులో అదే రియో డా జెనెరో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ప్రతి సంవత్సరం ఇరవై రెండు మార్చిన జల విశిష్ట గురించి జల దినోత్సవం జరుపుకుందామని ఒక తీర్మానానికి యుఎన్ రెజల్యూషన్ వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ప్రతి ఏటా ఇరవై రెండు మార్చిన జల సంరక్షణ దినోత్సవం ప్రపంచంలో జరుపుకుంటారు.
ఓకే సార్, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రపంచ జల దినోత్సవం యొక్క థీమ్ ఏంటి?
ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒకసారి, సంవత్సరం ఒకసారి మన యుఎన్ కౌన్సిల్లో అందరూ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అన్ని దేశాలు ఒక కాన్సెప్ట్కి వచ్చి ఈ సంవత్సరం అంటే గత సంవత్సరం పరిణామాలు ఎలా ఉన్నాయో నీటి సంరక్షణకై, నీటి వృధాకై, ఈ సంవత్సరం అది నీటి విశిష్ట గురించి, నీటి సంరక్షణ సంరక్షణ గురించి మనం ఏ విధంగా ఈ సంవత్సరం మనము ఒక కాన్సెప్ట్ క్రియేట్ చేయాలని ఒక థీమ్ ఏర్పరచుకున్నారు వాళ్ళు యుఎన్ రెజల్యూషన్. దాని ప్రకారంలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అది ఈరోజు మార్చ్ ఇరవై రెండు రోజుతో మన నీటి సంరక్షణ, అలాగే నీటి సంరక్షించుకుంటే మనకు ఏ విధంగా శాంతి లభిస్తున్నది అని కాన్సెప్ట్, అంటే water for peace and prosperity అని ఈ రెండు వేల ఇరవై రెండులో దీని థీమ్.
ఓకే సార్, మన వనరులలో అతి ముఖ్యమైన జలం, నీరు గురించి మీరు ఏం చెప్తారు?
నీరు నీరు లేనిది జీవము లేదు.
మనిషి కాదు, ఏ జీవి నీరు లేనిది బతకగా బతకలేదు. అందుకోసమే నీటి ప్రాముఖ్యత చాలా ఫోర్మోస్ట్ పాయింట్గా ఈ నీటిని ఏ విధంగా మనము సంరక్షించుకోవాలా, సంరక్షించుకుంటే మనకు ఏ విధంగా మనకు ఉపయోగపడుతుందో, అలాగే మనకు ఈ నీటి సంరక్షణ గురించి ఎన్నో యుద్ధాలు జరుగుతుంది. ఈరోజు మన దేశంలోనే కానీ కావేరీ చ డ్యామ్స్ కానీ, అక్కడ తమిళనాడు, చెన్నై, అక్కడ తుంగభద్ర భద్ర నీళ్ళు కోసం వాళ్ళు ఎట్లా ఫైట్ చేస్తున్నారు. ఇక్కడ మనము మొన్నటి వరకు మహారాష్ట్ర బాబ్లీ ప్రాజెక్ట్స్ మన పోచంపాడులో నీళ్లు వదలక ఏ విధంగా మనము ఫైట్ చేసినామో. సో ఇది ఎందుకంటే మనకు నీ నీరు లభించకపోవడము, దానివల్ల ఎన్నో యుద్ధాలు జరుగుతున్నాయి. అయితే ఈ యుద్ధాలు జరగకుండా నీరు ప్రతి వ్యక్తికి సరిపోయినంతగా ఎప్పుడైతే లభిస్తుందో అప్పుడు ఒక మన వాతావరణంలో శాంతి ఏర్పడుతుంది. అందుకోసమే ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ప్రాస్పరిటీ అండ్ పీస్, శాంతి కొరకై ఒక థీమ్ ఏర్పాటు చేశారు.
ఓకే సార్, ఇప్పుడు చూసుకుంటే ఈరోజు కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరులో నీటి కొరత చాలా ఉంది. దీనికి కారణాలు ఏంటి? ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, దీని గురించి ఏం చెప్తారు?
బెంగళూరు, కర్ణాటక రాష్ట్రంలో Bengaluru the I T Silicon Valley అని పిలువబడ్డ మన దేశంలో అతి ముఖ్యమైన సిటీ, ఐటీలో నంబర్ వన్ సిటీ అంటే మన బెంగళూరు. అటువంటి సిటీలో ఈరోజు IT లేదు, బ్యూటీ లేదు. మొత్తం ఎక్కడ చూసినా అల్లకల్లోలం ఏర్పడ్డది. నీరు ఎక్కడ లభించకపోవడము, నీటి సమస్యలు చాలా విపరీతంగా ఏర్పడ్డాయి అక్కడ. ఇప్పుడు గత పదిహేను ఇరవై రోజుల నుంచి IT మన బెంగళూరులో చాలా ప్రదేశాల్లో నీటి లభ్యత లేదు. బోర్ బావులన్నీ వట్టిపోయినాయి, ఎక్కడ నీరు లేదు. ఇవాళ అపార్ట్మెంట్స్, గేటెడ్ కమ్యూనిటీస్ ఎక్కడ తాగడానికి ఒక ఒక గ్లాసు, ఒక ఒక హాఫ్ గ్లాస్ దొరకడమే చాలా ఇబ్బందిగా మారింది. ఆ స్నానానికై, మన వాషింగ్కై అసలు నీళ్ళే లభ్యం లేదు. ఇప్పుడు అక్కడ ఉన్న IT సంస్థలు, టాటా కన్సల్టెన్సీస్ కానివ్వండి, ఆర్ ఇన్ఫోసిస్ కానివ్వండి, చాలా IT companies ఇక్కడ ఉన్న IT companies ప్రపంచంలోనే అతి ముఖ్యమైనది. ఇక్కడ నుంచి అక్కడ అమెరికా కానీ, ఆస్ట్రేలియా కానీ, యూకే కంట్రీస్కి IT information చేర్చబడుతుంది. అటువంటి IT సంస్థల్లో అక్కడ ఉన్న హౌసింగ్ కమ్యూనిటీలో చాలా వాటర్ క్రైసిస్ ఏర్పడ్డది, నీటి కొరత చాలా ఏర్పడ్డది. అయితే అక్కడ ఉన్న IT వాళ్ళంతా అక్కడ నుంచి విడిచిపెట్టి, ఆ నగరానికి విడిచిపెట్టి సెకండ్ టు టూ టైర్ రాష్ట్రాలు లాగా అంటే విశాఖపట్నం, హైదరాబాద్, అక్కడ పూణే అటు సైడ్ వెళ్ళి అక్కడి నుంచి మీరు రిమోట్ కంట్రోలింగ్తో మీరు అక్కడి నుంచి మీరు వర్క్ చేయడం అని కొన్ని IT వాళ్ళు కొందరు IT జాబర్స్కి పంపడం జరుగుతుంది. కొందరు ఏం చేస్తున్నారంటే వాళ్ళ వాళ్ళ మన హైదరాబాదు ఇక్కడ ఉన్న వసంత్ కుమార్ అని ఒక IT information president, అతను ఇక్కడ ఈ క్రైసిస్ అన్ని అవడం వల్ల అక్కడి నుంచి బెంగళూరు నుంచి మన నిజామాబాద్ మన హైదరాబాద్ వచ్చి ఇక్కడ నుంచి వాళ్ళు ఆపరేట్ చేసేస్తున్నారు. కొందరు ఏం చేసేస్తున్నారు, వాళ్ళ ఊర్లో వెళ్ళి లైక్ వేరే ప్రదేశాల్లో వెళ్ళి వర్క్ టు హోమ్ వాళ్ళు పనిచేస్తున్నారు. అక్కడ చాలా దుర్భరమైన పరిస్థితి ఏర్పడ్డది మన కర్ణాటక బెంగళూరులో. అక్కడ గేటే అక్కడ ఉన్న స్టేట్ గవర్నమెంటు శివకుమార్, అక్కడ ఉన్న ముఖ్యమంత్రి శివ శివకుమార్ మీకు అన్నీ సర్దుబాటు చేస్తానని చెప్పినా కూడా ఇప్పటి వరకు అలాంటిది ఏమి జరగలేదు. అంచేత అక్కడ నీటి కొరత చాలా విపరీతంగా ఏర్పడ్డది. అది ఎప్పటి వరకు ఇలాగే ఉంటుంది అని మనం చెప్పలేము. అందుకే అసలు ఇక్కడ నీటి కొరత రెండు వేల ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడులో విపరీతంగా అక్కడ వర్షాలు పడ్డాయి. అక్కడ మొత్తం వాటర్ అంతా వృధా పోయింది. అప్పుడు అక్కడ వాటర్ వాళ్ళు సంరక్షించుకోలే. రెండు వేల ఇరవై ఇరవై మూడులో ఒక సైక్లోన్ లాగా వచ్చేసింది అది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో డ్రైనెస్ ఏర్పడ్డాయి. ఎంత వ్యత్యాసం చూడండి, గత సంవత్సరానికి ఇప్పటికీ ఏ ఎంత వ్యత్యాసం ఉంది. అందుచేతనే అక్కడ ఉన్న ఇది ఎందుకు ఏర్పడ్డది అంటే బెంగళూరులో అక్కడ ఉన్న మహానగరాలు ఏర్పడడం ఏర్పడడం ఎక్కడంటే అక్కడ రిజర్వాయర్స్, చిన్న చిన్న స సరస్సులు, లేక్స్కు ఎక్కడ ఖాళీగా ఉంచకుండా ప్రతి చోట కాంక్రీట్ జంగల్ ఏర్పాటు చేసిండ్రు. బిల్డింగ్స్, IT developments అని విచ్చలవిడిగా మన నీరుకు తోడేసేసి వాళ్ళు విచ్చలవిడిగా దానికి తోడేసేసి అక్కడ ఉన్న IT కానీ ఇండస్ట్రీస్ కానీ బిల్డింగ్స్ కట్టడం వల్ల అక్కడ ఉన్న నీరు అంతా ఇనికిపోయింది. ఎక్కడ చూసినా అంత కాంక్రీట్ జంగల్ అవడంతో ఈరోజు మన ఆ ప్రకృతి తల్లి చాలా కోపించి ఈ రూపం దాల్చింది.
ఓకే సార్, ఇప్పుడు మన నిజామాబాద్లో మున్సిపాలిటీ మున్సిపాలిటీ పరిధిలోను మరియు జల సంరక్షణ కేంద్రం మిషన్ భగీరథలో ఉన్న పైపులు ముఖ్యంగా నగరంలో తాగునీటి సరఫరా కోసం చాలా చోట్ల లీకేజ్లు ఏర్పడ్డాయి. దీని గురించి ఏం చెప్తారు?
మన నిజామాబాద్ ఇందూరు నగరం ఎక్కడ చూసినా వాటర్ లీకేజ్, ఎక్కడ చూసినా వాటర్ కంటామినేషన్, ఎక్కడ చూసినా చూసినా నీరు కలుషితం. ఎక్కడ మీరు ఇక్కడ ఇక్కడ నుంచి మీరు కలెక్టర్ ఆఫీస్ నుంచి మన ఎల్లమ్మగుట్ట దగ్గర వెళ్ళండి, ఆ రోడ్ ప్రక్కనే ఆ లీకేజ్, మిషన్ భగీరథ లీకేజ్. నేను ఒక పర్యావరణవేత్తగా గత రెండు నెలల నుంచి నేను దీన్ని ఈ విషయమై నేను మున్సిపల్ కమిషనర్ కూడా వాట్సాప్లో నేను పంపడం జరిగింది, ప్రత్యేకంగా కలిసి నేను చెప్పడం జరిగింది. అయినా కూడా ఆ లీకేజ్ అట్లనే సమ్ గ్యాలన్స్ ఆఫ్ వాటర్ అక్కడ వృధాగా పోతున్నది రోడ్డు పైన, ఆ డ్రైనేజీలల్లో. ఇదా మనం మనం సంరక్షించుకుంటున్నాం. అక్కడేమో నీటి దొరకక వాళ్ళు అల్లాడుతుంటే మనం ఇక్కడ నీటి వృధా చేస్తున్నాము. మళ్ళీ మనం జల దినోత్సవం కానీ పర్యావరణ దినోత్సవం కానీ ఒక ర్యాలీ ఏర్పాటు చేసి స్టేట్ మన ఎవరైతే అధికారులు ఒక ర్యాలీ ఏర్పాటు చేసి జలాన్ని సంరక్షించుకోవాలా, పర్యావరణానికి సంరక్షి సంరక్షించుకోవాలా అంటారే తప్ప అది చూస్తే చూడు అక్కడ లీకేజు, అక్కడ వాటర్ క్రైసిస్, అక్కడ కలుషితమై నీరు తాగడం వల్ల ప్రజలు అనాగ అనారోగ్యం పడి వాళ్ళు అక్కడ హాస్పిటల్లో పోయి అక్కడ అడ్మిట్ అయిపోయి ఎన్నో డబ్బులు వేస్ట్ చేస్తున్నారు వాళ్ళ ప్రాణాల కోసం. ఏం చేయాలి? ఇదా పరిస్థితి. ఈ వాటర్ లీకేజు ఈ ఎవరైతే అధికారులు తొందరగా దానికి వాటర్ లీకేజ్ రిపేర్ చేసేసి మన నీటిని సంరక్షించుకోవాలా. భావి తరాలకు ఉపయోగపడేటట్టు మనము నీటికి ఎంత సంరక్షించుకుంటామో ఆ తల్లి మనకు సంరక్ష.
సార్, ఆరోగ్యపరంగా ప్రాణుల్లో నీరు అతి ముఖ్యమైన అంశంగా పరిగణించబడుతుంది. దీని గురించి మీరేం చెప్తారు?
నీరు ప్రాణదాత. మన బాడీలో డెబ్బై శాతం నీరే ఉన్నది, మిగతా ముప్పై శాతం సాలిడ్. డెబ్బై టు డెబ్బై ఎనభై శాతం మన బాడీలో నీరు. అంటే నీరు ప్రాముఖ్యత ఎంత విశిష్టమైనదో మీరు తెలుసుకోండి. ఈ నీరు ఉంటేనే జీవం ఉంటుంది, నీరు లేకుంటే జీవం లేదు. అందుకోసం ఇది ఆరోగ్యపరంగా నీరు. ఇప్పుడు ఎండాకాలం, ఎండాకాలం రాకముందే మొన్న ఫిబ్రవరి నుంచే ఎండలు చాలా అయిపోయినాయి. ఆ ఎండతోని వడదెబ్బ పడి ఎందరో వృద్ధులు కానీ పిల్లలు కానీ చనిపోతున్నారు. వాళ్ళు రోగాల బారి పడిపోతున్నారు. హాస్పిటల్లో అక్కడ ఉన్న వాళ్ళు సెలైన్ ఎక్కించుకుంటున్నారు. ఎందుకంటే సెలైన్ ఏంది? గ్లూకోజ్, నార్మల్ సెలైన్, అది వాటరే కదా. మన బాడీలో సెల్ నిర్మాణంకై, టిష్యూ నిర్మాణంకై వాటర్ ఎసెన్షియల్, అది చాలా ముఖ్యం. వాటర్ ఎప్పుడైతే పుష్కలం ఉంటుందో మన సెల్ నిర్మాణం మన బాడీలో జరుగుతుంది. సెల్ నంబర్ ఆఫ్ సెల్స్ ఒక టిష్యూ అవుతుంది, ఒక టిష్యూ నంబర్ ఆఫ్ టిష్యూస్ ఒక ఆర్గన్ అవుతుంది. ఒక ఒక కణము ఒక మిలియన్స్ ఆఫ్ కణాలు ఏర్పడితే మన బాడీ ఒక అవయవం తయారైతుంది. మన బాడీ వైటల్ ఇంపార్టెన్స్ ప్లేయర్ జీవం ఏర్పడుతుంది. అందువల్ల ఎక్కడైనా మన బాడీలో వాటరు తక్కువ అవడం ఉంటే మనం నీరసించిపోతాం. మనము దాంట్లో డయేరియా, వామిటింగ్స్ అలాంటి సిచ్యుయేషన్ వల్ల మనిషి నీరసించిపోయి బాడీలో ఉన్న మొత్తం నీరు బయటికి వెళ్ళిపోతుంది. అటువంటప్పుడు మనము వైద్య సంస్థల్లో పోయి అక్కడ పోయి అక్కడ అడ్మిట్ అవుతున్నారు. అక్కడ వాళ్ళు డాక్టర్స్ ఏం చేస్తున్నారు, ఫ్లూయిడ్ పెడుతున్నారు. ఆ ఫ్లూయిడ్ ఎందుకు పెడుతున్నారంటే మన బాడీలో నీరంతా పోయింది కదా, ఆ ఫ్లూయిడ్ పెట్టడం వల్ల మళ్ళీ మనం మన బాడీలో నీరు వచ్చేసి అంత ముఖ్యమైనది మన ఈ మన నీటి విశిష్టత ప్రాణానికి.
ఓకే సార్ ఓకే సార్ అలాగే పల్లెటూర్లలో, నగరాలలో నీటిని తోడేసి వృధా చేస్తున్నారు. దానివల్ల కలిగే నష్టాలు ఏంటి? నీటి కొరత ఏంటి అసలు?
పల్లెటూరు పట్టణాలు నీరు నీరే. ఈ పల్లెటూరులో ఏమవుతుందంటే వ్యవసాయం కానీ పారుదల శాఖ ఏదైతే ఇప్పుడు కెనాల్స్ నుంచి వాళ్ళు వాటర్ విడుదల చేస్తున్నారా, వీళ్ళు ఏమవుతుందో వాళ్ళు వ్యవసాయానికి వాళ్ళ పంట కోసం విచ్చలవిడిగా వాటర్ పారిస్తున్నారు. అది లేకున్నా కూడా వాటర్ పారిచ్చేస్తున్నారు. అక్కడ వాళ్ళు ఆ పొలాలలో గద్మ ఉంటుంది చూడు, ఆ గద్మ కూడా కడతలేరు, విచ్చలవిడిగా తోడేస్తున్నారు, వాటర్ అంతా వృధా అయిపోతున్నది అక్కడ. అదేవిధంగా గత ప్రభుత్వము పల్లెటూర్లలో నీటి ట్యాంకులు రిమోట్ స్విచ్తో వాళ్ళు ఎలక్ట్రిక్ స్విచ్తో ఎక్కడ ప్రతి ఊరికి ఒక ఏర్పాటు చేసేసిండ్రు. ఇంతకుముందు బోర్లు ఉండే, హ్యాండ్ బోర్లు, ఆ బోర్లు కొడితేనే నీరు వస్తుండే. అటువంటి ఇప్పుడు కాదు, స్విచ్ చేస్తేనే బోర్ వచ్చేస్తుంది. అక్కడ ప్రతి పల్లెటూరులో అక్కడ కొంత కొన్ని పల్లెటూరులో నేను చూసిన ప్రత్యక్షంగా అక్కడ వాడ ట్యాంకు నీటి ట్యాంకు నిం నింపడానికి స్విచ్ వేసేసి పోతాడు. అది నిండిపోయినాక ఒక గంట రెండు తర్వాత అది అది అలాగే నీ నీరు వృధా పోతుంది. వాడు రాడు, ఏదో సాయంత్రం వచ్చి నీటి బంద్ చేస్తుండు. ఆ లోపు ఎంతో నీరు వృధా అయిపోయింది. ఆ పొలాలలో పోతుంది, అక్కడి నుంచి మోరులలో పోతుంది, విచ్చలవిడిగా మొత్తం నీటిని తోడేస్తున్నారు, వృధా చేస్తున్నారు పల్లెటూరులో. అదేవిధంగా నగరాల్లో నగరాల్లో ఏ విధంగా నీరు షార్టేజ్ ఏర్పడు పడుతుందంటే మనము ఇక్కడ నగరాల్లో సిటీస్ చాలా ఫాస్ట్ సిటీస్ ఉన్నాయి, కొన్ని మధ్యవర్గులు ఉన్నారు, పై స్థాయి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు విచ్చలవిడిగా బోర్లు, ఎక్కడ చూసినా బోర్లు. ఇప్పుడు ఒక నిర్మాణం చేయాలంటే బోర్లు, ఆ బోర్లు కూడా విచ్చలవిడిగా వేసేస్తున్నారు. ఇక్కడ ఉన్న బోర్ వేసేసి ఒక మినిమం ఒక హండ్రెడ్ ఫీట్స్ దూరం వేయాలి. అది వాడు పది ఫీట్ల పక్కన ఇల్లు ఉన్నది, ఆ పక్కనే వేసేస్తాం రెండు మూడు నాలుగు ఒక థౌజండ్ ఫీట్స్ బోర్లు వేసేసి వాటర్ లాగేస్తున్నారు. దీనివల్ల ఏమైతే వాటర్ డెఫిషిట్ అయిపోతుంది, వాటర్ తగ్గిపోతుంది భూమిలో, ఆ విధంగా ఏర్పడుతుంది. మళ్ళా ఇక్కడ సిటీ నగరాల్లో ఏమవుతుందంటే ఇప్పుడు ఒక ఒక మహిళ, ఒక ఫ్యామిలీలో ఉన్న ఒక మహిళ, అపార్ట్మెంట్స్లో ఉన్న ఒక మహిళ కూడా ప్రతి ఒక్క వాళ్ళు కానీ వాళ్ళు ఏం చేసేస్తున్నారు, షేవింగ్ కానీ బట్టలు ఉతకడం కానీ, ఒక బకెట్ నీళ్ళు పట్టేది ఒక పది బకెట్లు వాడేస్తున్నారు. అందులో ఏమవుతుందంటే విచ్చలవిడిగా బోరు వేస్తున్నారు. అక్కడ ఉన్న అపార్ట్మెంట్స్లో అందరికి ఒక ఒక నలుగురు ఒక పది మంది అపార్ట్మెంట్స్లో ఉన్న ఫ్యామిలీస్ ఒక బో ఒక వాటర్ ట్యాంక్ ఉంటుంది, వాడు స్విచ్ చేసేస్తాడు, మర్చిపోతాడు. అలాగే రెండు గంటల నిండా పట్టేది వాటరు ఒక నాలుగైదు గంటలు అది పోతూనే ఉంటుంది వాటరు, ఈ బోర్ నడుస్తూనే ఉంటుంది. ఆ విధంగా వాటర్ ఇక్కడ వేస్టేజ్ జరుగుతుంది పట్టణాల్లో.
చివరిగా ఈ నీటి సంరక్షణకై మీరిచ్చే సూచనలు, సలహాలు ఏంటి సార్?
నీటి సంరక్షణ ఈ ఇరవై రెండు మార్చి ఈ రోజు వస్తేనే జల దినోత్సవం, మనం జలానికి కాపాడుకోవాలని ఉద్దేశం ఎప్పుడు ఉంచొద్దు. ప్రతిరోజు ప్రతిరోజు పండుగలాగా మన జలాన్ని ఆ తల్లికి, ఆ గంగమ్మ తల్లికి చాలా సంరక్షించుకోవాలా. ఆ నీరుకు మనం పొదుపుగా వాడాల. మనం ఎంత ఆ జలాన్ని సంరక్షించుకుంటామో ఆ వనరులను వనరులని మనం ఎలా ఎంత జాగ్రత్తగా చిన్న పసిపిల్లకు చూసుకున్నట్టు ఎలా మనము జాగ్రత్తగా పరుచుకుంటామో ఆ నీరు మనకు ఒక గంగా, ఒక గంగా ఎక్కడ చూసినా అక్కడ గంగ ప్ర ప్రవహించ ప్రవరి ప్రవహిస్తూ ఉన్నట్టు ఆ మాదిరిగా ఆ గమ్మ గంగమ్మ తల్లి నిరంతరంగా మనకు చల్లగా చూస్తుంది. అందుకు చల్లగా ఎందుకన్నా అంటే ఈ థీము ఇక్కడ ఈ రెండు వేల ఇరవై నాలుగులో వాటర్ ఫర్ పీస్ అని, శాంతి కొరకు ఈ థీము, వాటర్ థీమ్. అందు నేను అందరికీ ప్రత్యేకంగా పిల్లలు కానీ పెద్దలు కానీ ప్రతి వాళ్ళకు నేను చెప్పింది ఏంటంటే చెప్పేది ఏంటంటే అందరం కలిసికట్టుగా మనం నీటిని వృధా చేయకుండా దానికి సంరక్ష సంరక్షించుకోవాలి.
ఓకే సార్, ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా నీరు ఎంత ముఖ్యమైనది, దాన్ని ఎలా కాపాడుకోవాలి, ఎలా వినియోగించుకోవాలి, నీటి కొరత ఏ విధంగా ఏర్పడుతుంది, అది ఏర్పడకుండా ఏ విధంగా జాగ్రత్త పడాలి అనే విషయాలని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేసినందుకు thank you sir. ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.